పవన్ కళ్యాణ్ని బొక్కలో వేసే ధైర్యం మీకు ఉందా అంటూ పోలీసులను సవాలు చేస్తూ సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అవుతా ఉంది. Pawan Kalyan ఏం తప్పు చేశాడు? పవన్ కళ్యాణ్ని ఎందుకు బొక్కలో వేయాలి? మనిషి ప్రతిష్ట గొప్పదా లేకపోతే దేవుడు ప్రతిష్ట గొప్పదా అంటూ ఈ వీడియోలో మరొక పాయింట్ కూడా వైరల్ అవుతూ ఉంది. ఈ వీడియో చూసే ముందుగా మన వీడియోకి ఒక్కసారి లైక్ కొట్టండి. ఎందుకంటే మన గొంతు ప్రజల్లోకి వెళ్ళాలి. ఎక్కువ మందికి లైక్లు కొట్టడం వల్ల, ఎక్కువ మంది లైక్లు కొట్టడం వల్ల ఎక్కువగా మన వీడియో ప్రజలందరూ కూడా చూడగలుగుతారు. మన అనాలిసిస్ని ప్రజలందరికీ కూడా వినిపించే ప్రయత్నం చేయొచ్చు. ఎందుకంటే ప్రస్తుత రాజకీయాలలో అధికారంలో ఉంటే మనకొక న్యాయం, అధికారంలో లేకపోతే అవతల వాళ్ళకు ఒక న్యాయం అనేలా ఉంది. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు మనం తప్పు చేస్తే అది తప్పు కాదు. అధికారంలో లేకపోయినప్పుడు ప్రతిపక్షాలు కానీ ప్రతిపక్ష పార్టీ కార్యకర్తలు కానీ తప్పు చేస్తే వాళ్ళకు శిక్షలు ఉండాలి అనుకునే రోజుల్లో మనం ఉన్నాం. కాబట్టి ఇక్కడ పవన్ కళ్యాణ్ని బొక్కలో వేసే ధైర్యం ఉందా అంటూ ఒక జర్నలిస్టు ప్రశ్నిస్తున్నాడు. ఆ జర్నలిస్ట్ ఎవరు? పవన్ కళ్యాణ్ని ఎందుకు బొక్కలో వేయాలి? ఇది పోలీసులకి సవాలు విసురుతున్న వీడియో కాబట్టి మీ అందరికీ కూడా చూపించే ప్రయత్నం చేస్తున్నాను.
Pawan Kalyan గారి మీద కేసు బుక్ చేసి తీసుకుపోయి బొక్కలో వేసేటటువంటి ధైర్యం అన్నది ఆంధ్రప్రదేశ్ పోలీసులకి ఉందా? కనీసం Pawan Kalyan గారి మీద ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేసే ధైర్యం అన్నది ఆంధ్రప్రదేశ్ పోలీసులకి ఉందా లేదా అన్నటువంటి ప్రశ్నకి ఆంధ్రప్రదేశ్ పోలీసులు సమాధానం చెప్పాలి. ఒక వ్యక్తి సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితే Chandrababu Naidu గారికి వ్యతిరేకంగాను, Pawan Kalyan గారికి లేదా నారా లోకేష్ గారికి వ్యతిరేకంగాను సోషల్ మీడియాలో ఒక పోస్టు ఒక వ్యక్తి పెడితే ఆ Chandrababu Naidu గారు, Pawan Kalyan గారు, నారా లోకేష్ గారి ప్రతిష్టకి భంగం కలిగింది అని చెప్పేసి ఆ వ్యక్తి మీద కేసులు బుక్ చేసి వాడేదో టెర్రరిస్ట్ అయినట్టు వాడిని ఇంట్లో నుంచి పట్టుకొచ్చి పోలీస్ స్టేషన్ లో బొక్కలు ఇరగొట్టి తీసుకెళ్లి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఎందుకు? ప్రతిష్టకి భంగం కలిగింది. అట్లాంటిది ఈ రోజు శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రతిష్టకి భంగం కలిగించాడు Pawan Kalyan గారు. శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి ప్రతిష్టకి భంగం కలిగించాడు Pawan Kalyan గారు. శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి ప్రసాదం లడ్డు ప్రతిష్టకి భంగం కలిగించాడు Pawan Kalyan గారు. అట్లాంటప్పుడు Pawan Kalyan గారి మీద కేసు పెట్టరా? పెట్టే ధైర్యం లేదా? దయచేసి మరొకసారి ఆంధ్రప్రదేశ్ పోలీసులు సమాధానం అన్నది చెప్పాలి.
చూశారుగా, అర్థమైపోయింది ప్రతి ఒక్కరికి కూడా. Pawan Kalyan గారు తిరుమల లడ్డు ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిసిందని, పంది కొవ్వు కూడా కలిసిందని, తర్వాత చేపల నుండి తీసిన నూనె కూడా కలిసిందని, ఇవన్నీ కూడా ఆయన గతంలో ఆరోపించాడు. అయోధ్యకు పంపిన 1,00,000 లడ్డూల్లో కూడా జంతువుల కొవ్వు, చేపల నుండి తీసిన నూనె ఇవన్నీ కలిశాయని Pawan Kalyan గారి ఆరోపించటం మనం కూడా వీడియో నిన్నలా మొన్న వీడియోలో ఒక రెండు వీడియోలు మీకు చూపించటం కూడా జరిగింది. అటువంటప్పుడు సోషల్ మీడియాలో Chandrababu Naidu గారికి మరియు Pawan Kalyan గారికి, అంటే ఏపీ ముఖ్యమంత్రి మరియు ఉప ముఖ్యమంత్రి గారికి అగైనెస్ట్గా పోస్టులు పెడితే ఆ సోషల్ మీడియా యాక్టివిస్టులని అరెస్ట్ చేస్తున్నారు కదా ఏపీ పోలీసులు. ఇప్పుడు Pawan Kalyan దేవుని ప్రతిష్టకు భంగం కలిగించాడు. దేవుని ప్రసాదంలో, అది కూడా ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి తిరుమల లడ్డు ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిసిందని నిరాధారమైన ఆరోపణలు చేశాడు. ఇప్పుడు సిబిఐ తిరుమల లడ్డూ ప్రసాదంలో ఎటువంటి జంతువుల కొవ్వు కలవలేదని చెప్పడం జరిగింది. కాబట్టి సిబిఐ చెప్పిన తర్వాత ఇప్పుడు Pawan Kalyan నిరాధారమైన ఆరోపణలు చేశాడు కాబట్టి వెంకటేశ్వర స్వామి ఆ దేవదేవుడికి ఆయన ప్రతిష్టకు భంగం కలిగించాడు కాబట్టి, హిందువుల మనోభావాలు దెబ్బతీశాడు కాబట్టి, వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాలు దెబ్బతీశాడు కాబట్టి పవన్ కళ్యాణ్ని అరెస్ట్ చేసే దమ్ము ధైర్యం మీకు ఉందా లేదా అని ఏపీ పోలీసులకు సవాలు విసురుతున్నారు ఆ జర్నలిస్ట్. మరి ప్రజలే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను కూడా తెలియజేయాలి. ఇక్కడ ఎక్కడ కూడా ఆ జర్నలిస్ట్ అయితే తప్పు చేయలేదు. ఒక సోషల్ మీడియా యాక్టివిస్ట్ని మీరు అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఏపీ ఉప ముఖ్యమంత్రి పదవిలో ఉండి నిరాధారమైన ఆరోపణలు Pawan Kalyan చేశాడు కాబట్టి ఈయనకి కూడా శిక్ష ఉండాలి కదా, ఈయన కూడా తప్పు చేశాడు కదా, ఈయన్ని కూడా అరెస్ట్ చేయాలి కదా, మరి మీకు అరెస్ట్ చేసే దమ్ము ధైర్యం ఉందా అంటూ ఏపీ పోలీసుల్ని ఆ జర్నలిస్టు ప్రశ్నిస్తున్నాడు. ఆయన వాదనలో అయితే తప్పే లేదు. ఇప్పుడు ఏపీ పోలీసులకి ఇది ఒక సవాల్ అన్నమాట. ప్రజాస్వామ్యబద్ధంగా చట్టాలను వీళ్ళు గౌరవిస్తారా గౌరవించరా? చట్టాలను గౌరవిస్తూ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఇటువంటి వీడియోల్ని సుమోటోగా తీసుకుని Pawan Kalyan గారిపై కేసులు బుక్ చేస్తారా బుక్ చేయరా? అదేవిధంగా ఏపీ ముఖ్యమంత్రి కూడా మొట్టమొదట ఆయనే ఈ యొక్క లడ్డూ ప్రసాదాలపై నిరాధారమైన ఆరోపణలు చేసింది. ఆయన కూడా శిక్షకు అర్హుడే. మరి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ వీడియోల్ని ఆధారంగా చేసుకుని ఇప్పుడు ప్రశ్నిస్తున్నారు కాబట్టి ఏపీ పోలీసులకి ఇది సవాలుగా మారుతుంది. కాబట్టి పోలీసులు రియాక్ట్ అవుతారా లేదా, ప్రజలు మీ అభిప్రాయాలను అయితే కామెంట్ల రూపంలో తెలియజేయాల్సిందిగా వీడియో ద్వారా కోరుతున్నాను.